కథలు మెటీరియల్ వచ్చినా ఏంటి నాకు సిగ్గుగా ఉండదు ఒకే విషయంలో పది సార్లు మీకు ఉందో లేదో తెలియదు ఎక్కడ గుర్తున్నారా అసలా ఎట్ట గుర్తున్నాడు సార్ అసలు ఎన్నిసార్లు ఆడగలరా చెప్పగా చెప్పగా అసలు నాకు మీకు లేదు ఉండదు లేదు నాకైతే పెద్ద సిగ్గుగా ఉండదు అసలు ఇంత షేమా సార్ ముగ్గురు ఎంపీడీ మాట కొత్తగా వచ్చాడు కొంచెం షేమ్ మన వర్షం పట్టు రెండు రోజుల కరెక్ట్ కాబట్టి కొంచెం వర్షం రెండు రోజుల కరెంట్ కాకపోతే ఎక్కడికి సిగ్గులేదా సిగ్గుండే సభ్యతగా మాట్లాడితే బాగుంటుంది సభ్యత లేదు నాకు ಸಿಗ್ಗ ಬಸ್ ಸಿಗ ಸಿ ಒ ಡಿ ಡಿಪಾರ್ಟ್ಮಾರ್ಟಿಲ್ ತಗಿ మొత్తం నువ్వు మీ ఎంపీ మీ ఎమ్మెల్యే అంతా ఎవరు కూడా ఫిట్ పని ఒక సిగ్గుండాల సిగ్గు తెచ్చుకోండి అసలు రెండు రోజులు కరెక్ట్ లేకపోతే ఎక్కడ పోయి మీరు తాగల నా ప్లేసే మీరు రెండు తెలుస్తుంది మీకు నాకు బాధ్యత రోజు తెలుసు మీకు బాధ్యత న్యూస్ అసలు అసలు